ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మన రక్షకుడైన యేసుక్రీస్తుని బట్టి మొదట దేవదేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు నిర్గమకాండము 16వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. నిర్గమకాండం 16:1. తరువాత ఇశ్రాయేలీల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన రెండవ నెల 15వ దినమున ఎలేమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. చాలండి. దేవుని మహాకృప మన శుక్రవారం నుంచి అరణ్యాల గురించి చెప్పడం మొదలుపెట్టాను. ఏశావు ఆ యొక్క నివసించిన శేయీరు అరణ్యాన్ని గురించి మన శుక్రవారం చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మరొక అరణ్యాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది ఇజ్రాయేలీలు నడిచిన లేదా ప్రయాణం చేసిన అరణ్యము. ఈ అరణ్యం పేరేంటి అంటే సీను అరణ్యం. చెప్పండి, ఏ పేరంట? సీను అరణ్యం. ప్రతి అరణ్యానికి ఒక అనుభవం ఉంటుంది. ఇజ్రాయేల్ ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తీయుల యొక్క బానిసత్వంలో గడిపి ఎట్టకేలకు వారు మొరవిన్న దేవుడు మోషే గారి ద్వారా 80 సంవత్సరాల వృద్ధుడు ద్వారా ఐగుప్తు దేశంలో నుండి విడుదల అనేది దేవుడు జరిగించాడు. 10 తెగుళ్ళు చేత దేవుడు వారిని శోధించగా ఫరో 10వ తెగుళ్ళకు దేవునికి భయపడి ఇజ్రాయేల్ ప్రజలను మొదటి నెల 14వ తారీఖున వారిని విడిచిపెట్టేయడం జరుగుతుంది. వారు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చి ఆ ఎర్ర సముద్రం పాయలు చేసి దేవుని మహాకృప చేత ఎర్ర సముద్రము దాటి ఐగుప్తీయులు చనిపోవడాన్ని కల్లారా చూశారు. అక్కడి నుంచి వారు ప్రియమైన దేవుని బిడ్డలారా మనం గమనించిన వారమైతే ఎర్ర సముద్రం నుండి సాగిపోయి షూరు అరణ్యానికి వస్తారు. ఈ షూరు అరణ్యంలో వాళ్ళకి దాహం వేస్తే అక్కడ ఆ నీళ్లు చేదుగా ఉండడం మనం చూస్తాం. ఆ చేదు నీళ్ళలో చెట్టు కొమ్మను వేసి నీళ్లు తీపి చేసి అక్కడ నేను స్వస్థపరుస్తానని వాగ్దానాలు ఇవ్వడం మనం చూస్తాం. అక్కడి నుంచి వారు ప్రియమైన దేవుని బిడ్డలారా వెళ్తూ వెళ్తూ ఎలేము నుండి వారంట బైబిల్ స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే సీనాయికి మధ్యన, అంటే ఎలేము నుండి సీనాయికి వెళ్తున్న మార్గములో వారు ఆగిన అరణ్యం పేరేంటి అంటే సీను అరణ్యం. బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా సీను అనే మాటకు అవిధేయత అనే అర్థాన్ని సూచిస్తుంది. అంటే ఆ అరణ్యముకున్న లక్షణం ఏంటి అంటే అవిధేయత.
గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సీను అరణ్యములో ఇశ్రాయేలీయులు 7 రకాలైన తప్పులు చేశారు. అంతకంటే ముఖ్యంగా మనం చెప్పాలంటే సీను అరణ్యములో వాళ్ళ అవిధేయత వలన ఓ పాపం కూడా పుట్టిందంట. చెప్పండి, ఏం పుట్టింది? పాపం పుట్టిందంట. 7 రకాలైన పాపాలు చేశారు. ఈ సీను అరణ్యంలో ఎందుకు వాళ్ళు అంత అవిధేయతగా అంటే అక్కడ వాళ్ళకి పాపం పుట్టింది. ఏంటి ఆ పాపం? చాలా విచిత్రమైన పాపం. రెండో వచనం చూడండి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఏ పాపం పేరంట? పేరు సనుగుట. ఎప్పుడైనా సనిగారా మీరు? సనుగుట, గొనుగుట,
ఒక రోజు ఒక రోజు గొనుగుడు సనుగుడు.
మనకి అవన్నీ సొనగడం కొనగడం పెద్ద పాపం అనిపించదు. కానీ బైబిల్ చెప్తుంది ఇంచుమించు 10 మంది మీద సొనిగారు. బైబిల్ గ్రంథంలో 10 సొనుగులు ఉన్నాయి. ఒకటి దేవుడి మీదే సొనిగారు. అంటే ఇప్పుడు అవన్నీ రిఫరెన్స్ చూపించాలంటే సమయం ఉండదు. ఒకటి సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో దేవుడి మీదే సొనిగారు. నిర్గమకాండం 15వ అధ్యాయంలో మోషే మీద అంటే సేవకుడి మీద, 16వ అధ్యాయం 2వ వచనంలో అహరోను అంటే యాజకుడి మీద, మార్కు సువార్త 14:5లో సంఘం మీద, మత్తయి సువార్త 20వ అధ్యాయం 12వ వచనంలో యజమాని మీద, యోహాను సువార్త 6:61లో భక్తుల మీద, యోహాను సువార్త 5:30లో శిష్యుల మీద, అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 1వ వచనములో సంస్థ మీద, మినిస్ట్రీ మీద, లూకా సువార్త 15:2లో యేసు మీద. ఇంకా మాట చెప్పాలంటే ఆఖరికి 10వది సిలువు మీద కూడా సొనిగారు. నువ్వు దేవుని కుమారుడు అయితే దిగిరా, నువ్వు చేతకాని వాడివి, అందుకే నేను కొయ్యి కాలు మీద వేస్తావు అంటూ ఆఖరికి సిలువును కూడా విడిచిపెట్టల. అంటే బాట ఎందుకు చెప్పానంటే సీను అరణ్యంలో పుట్టిన పాపం సిలువు దాకా వచ్చింది. ఈరోజు ఆ పాపం అక్కడితో వదిలిపోయిందా అంటే మీరే చెప్పాలి. ఒకవేళ మీరు సొనగడం కొనగడం ఆపేసామంటే పాస్టర్ గారు అలాంటి ఏం మాకు అసలు ఏం తెలియదండి అంటే కనుక ఆమేన్.
తెలుసు అవన్నీ.
కాబట్టి సీను అరణ్యంలో 7 రకాలైన పాపాలు పుట్టినాయి అంట. ఒకవేళ మనం కూడా అలాంటి పాపంలో ఉన్నామేమో గమనించుకోవాలి. ఇంతకీ 7 రకాలైన పాపం ఏంటి? నేను ఎక్కువసేపు చెప్పను, చాలా క్లుప్తంగా నాకున్న సమయాన్ని బట్టి నేను చెప్పుకుంటాను. మొదటిది సనుగుట. ఎక్కడ చదివాను కదా 16వ అధ్యాయం 2వ వచనములో, ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. మీరు మొదటి కొరింథీ పత్రిక మనం చదివితే, అలాగే కీర్తనా గ్రంథం 106వ కీర్తన చదివితే, కేవలం వారు సొనుగుడు గొనుగుడు బట్టి అరణ్యములో ఆకులు రాలిపోయినట్లు రాలిపోయారంట.
కాబట్టి అన్ని పాపాల్లో కంటే భయంకరమైన పాపం అంటే సొనుగుట. కొంతమంది ఏమంటున్నారంటే బైబిల్ పండితులు వ్యభిచారుల కంటే భయంకరమైనంట, వేశ్యాల కంటే భయంకరమైందంట. వేశ్యాలకైనా కనీసం పరలోకంలో ఏమంటే పశ్చాత్తాపడితే భూమి మీద దేవుడు పరలోకాన్ని అయినా ఇస్తాడేమో కానీ సొనిగే వారిని గొనిగే వారిని అంట పరలోక రాజ్యంలో స్థానమే లేదంట. ఎండారు తాతయ్య గారు? సొనుగుట మాట్లాడు. ఈరోజు చాలా విచిత్రమైన అనుభవం ఏంటి అంటే, ఏదైనా ఒకవేళ భార్యాభర్తలు గొడవ అనుకోండి, మా అలా కాదు అని మాట్లాడుకోవాలి, లేదా తల్లిదండ్రుల మధ్య అనుకోండి మాట్లాడుకోవాలి, అన్నదమ్ముల మధ్య మాట్లాడుకోవాలి. కానీ సాతాను పెట్టిన చిన్న పని ఏంటో తెలుసా? సునుగుట. సునుగుట అంటే అర్థం ఏంటి? అంటే మాట్లాడతాం కానీ ఎవరికి వినబడదు. ఈ మాట ఎవరికి వినబడదు. దీనివల్ల ఏమైనా ఉపయోగమా అంటే ఏమిటి, అవతల వాడికి కోపం తెప్పించడమే తప్ప మరొకటి అసలు ఏమి ఈ పాప. అందుకని అన్న సీను అరణ్యం ఏం పుట్టించిందయ్యా అంటే సొనుగుడు పుట్టి, అంటే సీను అరణ్యంలో పుట్టింది సొనుగుట. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపాలు భయంకరమైన పాపం సొనుగుట, అది సీను అరణ్యంలో పుట్టింది. ఇక రెండోది మనం చూసిన వారం అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 17వ అధ్యాయంలో మనం చదివితే, తరువాత ఇశ్రాయేలీల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణాలలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రఫాదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగుటకు నీళ్లు లేనందున మోషేతో వాదించుచు. చూడండి, సొనుగుట ఏం పుట్టించింది? రెండోది వాదన పుట్టించింది. గొడవకు కారణం ఏంటి అంటే గొడవ పెద్దదవడము, భార్యాభర్తలు కొట్టుకోవడానికి ఎక్కడ దాకా తీసుకొస్తున్నాయా అంటే ఏంటంటే వాళ్ళిద్దరూ అనుకున్న మాటలు బట్టి కాదు, ఈ సొనుగుట బట్టే. సొనుగుట ఎక్కడికి దారి తీస్తుంది అంటే వాదనకు దారి తీస్తుంది. ఒకళ్ళ మీద ఒకరు. వీడికి వినబడదు, ఏమంటాడు, ఏమన్నావే ఏమన్నావే అంటాడు. మనం చెప్పం, ఏమండి ఇలా అన్నానండి, నా కోపంలో అన్నానండి, అసలు ఏం చెప్పం. ఇక ఆయనకి ఎక్కడలేని కోపం వచ్చేది. కాబట్టి వాదనకు దిగుతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సీను అరణ్యంలో మొట్టమొదటిగా సొనుగుడు పుట్టింది. సొనుగుడు వాదనకు దారి తీసింది. అంటే రెండో పాపం పేరేంటి అంటే వాదన. ఇక మూడోది మనం చూసిన వారి మీద అదే వచ్చిన 17:2 అంటాడు నిర్గమకాండంలో, త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడగగా మోషే వారు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాను. ఒకటి సొనుగు, రెండు వాదన, మూడోది శోధన. ఎవరిని శోధించారంట? దేవుణ్ణి శోధించారంట. అసలు ఏం దేవుడివి?
మనకి ఇవ్వబోదు, నువ్వేం దేవుడివి? కొన్నిసార్లు మన సొనుగుల్లో చూడండి, ఆలోచించండి. సొనుగుతాం, మాట్లాడడం, వాదన వస్తుంది. నువ్వేం భర్తవే, నువ్వేం మనిషివి, ఏం పెట్టావు, ఇక ఏం మొదలైద్ది అంటే ఇక ఆ వ్యక్తిలో ఉన్న లోపాలన్నీ ఎత్తి చూపిస్తున్నాం. నిజమా కాదా? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది శోధన అంటే సొనుగుట నుంచి వాదన, వాదన నుంచి శోధన అనేది. దేవుడిని అంటున్నానంటే ఏం దేవుడు అయ్యా, మాకు మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నావు, తిండి పెట్టలేకపోతున్నావు, ఎందుకు దేవుడు నువ్వు ఎందుకు రప్పించావు? మాకు ఐగుప్తులో ఏమంటే సమాధులు లేవనుకుంటున్నావా? ఏమంటే నిర్గమకాండ సంఖ్యాకాండంలో ఉంటుంది 11వ అధ్యాయంలో, అయ్యా దేవుడు ఎన్నిసార్లు మన్నాన్ని పెట్టిన వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎందుకంటే ఈ చవిసారం లేదా అన్నాం, ఎందుకు మాకు ఐగుప్తు దేశంలో కూరగాయలు తిన్నాం, దోసకాయలు తిన్నాం, ఉల్లిగడ్డలు తిన్నాం. అంటే దేవుడు తేనెతో కలిపి కొత్తిమీర గింజలాగా రుచికరమైన పరలోకము నుండి ఆహారం ఇస్తా ఉంటే దేవుడు ఎలా శోధిస్తున్నారో చూడండి. ఒకటి సొనుగుట, రెండవది వాదించుట, మూడవది ఈ సీను అరణ్యంలో పుట్టిన మూడో పాపం ఏంటి అంటే శోధించుట. సంఖ్యాకాండము నాలుగో అనుభవం దగ్గరికి వస్తున్నాను. సంఖ్యాకాండము 20వ అధ్యాయం మొదటి వచనం. సంఖ్యాకాండము 20వ అధ్యాయము మొదటి వచనంలో ఏముందో తెలుసా? నాలుగో అనుభవం చూడండి. మొదటి నెల యందు ఇశ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకును విరోధముగా పోగడిరి. ఏంటంటే ఏమొచ్చింది? విరోధము, తిరుగుబాటు, వ్యతిరేకత, లెక్కలేనితనము. ఎక్కడ పుట్టింది ఇది? సొనుగుట్లో నుంచి పుట్టింది, సీనులో పుట్టింది. సీను అరణ్యము నుండి సొనుగుట, వాదించుట, శోధించుట, విరోధముగా తిరుగుబాటు చేయుట అనేది నాలుగో పాపము పుట్టినట్లుగా చూస్తాం. కాబట్టి మనం కూడా ప్రేమ దేవుని పెట్టారా, మనం ఎందుకు తిరుగుబాటు వస్తున్నాయా అంటే, ఎందుకు మన భర్త మన మీద తిరుగుబాటు చేస్తున్నాడంటే, ఎందుకు మన బిడ్డలు మన మీద తిరుగుబాటు చేస్తున్నారంటే, ఇదిగో అవిధేయత అయిన ఈ సీనాయి పర్వతం మీద మనం అరణ్యములో మనం ఉండుట బట్టి. ఇది నాలుగో పాపంగా మనం చూస్తున్నాం. ఇక ఐదోది మనం చూస్తున్న వారమైతే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయం 51. ఏలయనగా మీరు సీను అరణ్యములో కాదేషు మొరీబా నీళ్ల యొద్ద ఇశ్రాయేలీల మధ్య నన్ను పరిశుద్ధపరచక ఇశ్రాయేలు మధ్య నా మీద తిరుగుబాటు చేసి. పరిశుద్ధపరచలేదు. ఎవరికి? దేవుడిని గొప్ప చేయలేదు, దేవుడిని ఘనపరచలేదు. ఒక మాటలో చెప్పాలంటే దేవుని మీద తిరుగుబాటు అనే పాపం చేసినట్లుగా మనం చూస్తాం.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొత్తం సొనుగుట, వాదించుట, శోధించుట, అలాగే మనం చూసిన వారి విరోధముగా మారుట, తిరుగుబాటు చేయుట. ఇంకా మనం చూసిన వారమైతే 106వ కీర్తన 25, 26 వచనాల్లో అక్కడ రెండు అనుభవాలు ఉంటాయి. 106వ కీర్తన 25, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సొనుగుకొనిరి. ఆలకింపక అంటే దేవుడిని లక్ష్య పెట్టలేదంట. దీన్ని ఏమనాలంటే అవిధేయత చూపించడం, దేవునికి, దేవుని మాటకి, దేవునికి విధేయత చూపించకపోవడం, అవిధేయులుగా మారిపోయారు. ఇంకా 26లో ఉంటుంది, అప్పుడు అరణ్యములో వారు కోల చేయుటకును, అన్యజనుల వారి సంతానమును కూల్చుటకును, దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యెత్తెను. దేవుడు ఏమెత్తాడంటే కోపాన్ని అంటే దేవునికి కోపం పుట్టించిన పేరు, ఆ స్థలం పేరు కూడా సీను అరణ్యం. మళ్ళీ చెప్తున్నాడు, 7 రకాలైన పాపాలు. ఒకటి సొనుగుట, వాదించుట, శోధించుట, విరోధముగా ఉండుట, తిరుగుబాటు చెయ్యుట, దేవుని మాట వినకపోవటే, విధేయత చూపించకపోవుట, దేవునికి కోపాన్ని పుట్టించుట. ఈ లక్షణాలన్నీ కూడా ఎక్కడ పుట్టిని, ఎలా పుట్టిని, ఎందుకు పుట్టినాయి అంటే ఇశ్రాయేలు సీను అరణ్యములో చేసిన అవిధేయత పని. సీను అరణ్యము అవిధేయత అనే దురాత్మ కలిగినది. విధేయత చూపించకపోవడం, గర్వము, అహంభావము, లెక్కలేనితనము అను అర్థమిచ్చు ఈ సీనాయి పర్వతము లేదా సీనాయి అరణ్యము దేవునికి, దేవుని ప్రజలకును తిరుగుబాటుగా మారింది. ఈరోజు మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు అవిధేయతే అంటే గౌరవించకపోవుట, దేవుడు ఉన్నాడని భయపడకపోవుట, అయ్యో మనం ఉండేది దేవుడి స్థలంలో అని లెక్కలేనితనంగా ఉండుట, ఈ పాపాలకు దారి తీస్తాం. విచిత్రం ఏంటో తెలుసా? ఇన్ని చేసిన ఇశ్రాయేల్కి ఏం రాలేదంట. అయ్యో నేను దేవుడికి ఇన్ని చేసామే అని కొంచెం కూడా కనికరం రాలేదంట, కొంచెం కూడా దేవుడి దగ్గర పశ్చాత్తాపడలేదంట. అందుకనే వారు దేవుడిని ఏం చేస్తారు, దేవుడు వాళ్ళని ఏం చేశారంటే శత్రువులకు అప్పగించుకుంటూ వచ్చారు. ఈరోజు మనకి శత్రువులు, సమస్యలు, ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయంటే ఎక్కడో దేవునికి మనం లోబడలేదు, ఏ విషయంలోనూ దేవునికి వ్యతిరేకమైన పని చేస్తాం. వ్యతిరేకమైన పనికి పాపము, శాపము, దోషము, నింద తప్పదు. ఇశ్రాయేలు ప్రజలు సీను అరణ్యములో ఈ పని చేస్తున్నందుకు దేవుడు వారి మీద చెయ్యెత్తాడు. ఈరోజు నీవు నేను ఏ తప్పు చేస్తున్నామో ఈ అరణ్యపు యొక్క అనుభవం మనలోనికి రాకుండా నిమిత్తం క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మరణించాడని గుర్తెరిగి అందరూ తల వంచి ప్రార్థన చేద్దామా? సమయం లేదు కనుక అందరూ తల వంచి ప్రార్థనలోకి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారం కూడా ప్రార్థన చేసుకుందాం.